రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ గాంధీ భవన్ లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, స్థానిక సంస్థల ఎన్నికలు, అలాగే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలు ప్రధాన ఎజెండాగా కూడా సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో జరగబోయే బహిరంగ సభ పైన ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. రైట్, ఇక ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అజయం సిద్ధంగా ఉన్నారు. అజయం, ఏదైతే ఇప్పుడు ఎన్నికలు అలాగే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలపై కూడా చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
ముఖ్య అతిథిగా ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అలాగే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ సంబంధించినటువంటి అబ్జర్వర్లు, కోఆర్డినేటర్లు, వీరితో పాటు డీసీసీ అధ్యక్షులు అందరూ కూడా ఏదైతే ఈ సమావేశానికి హాజరవడం కూడా జరిగింది. అయితే ఈ సమావేశం ప్రధానంగా ఉద్దేశించి పీసీసీ అధ్యక్షుడు మొదట్లోనే ఏదైతే మాట్లాడడం కూడా జరిగింది. దీనికి ప్రధాన స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి సంబంధించిన మరింత బలోపేతం చేయాలి కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కృషి చేయాలి. పార్టీ తీసుకొచ్చినటువంటి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీపైనే ఉంటుందని చెప్పి కూడా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దిశానిర్దేశం చేశారు. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం ప్రభుత్వం చెప్పింది ఇంప్లిమెంట్ చేస్తారు, కానీ వాళ్ళు ప్రజలకు చెప్పరు, చెప్పలేరు, మనం కూడా చెప్పమని చెప్పము. సో ఖచ్చితంగా ఈ బాధ్యత అంతా కూడా కార్యకర్తలపైన ఉంటుంది, కార్యకర్తల తర్వాత నాయకులకు ఉంటుంది. ఈ బాధ్యత అంతా నాయకులు తీసుకొని కార్యకర్తలతో పూర్తి స్థాయిలో గ్రామ స్థాయి నుంచి మండల, జిల్లా స్థాయి కమిటీల వరకు కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకం, మహిళలకు స్వయం ఉపాధి కల్పిస్తూ చేసినటువంటి పథకాలు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, అలాగే రెండు వందల యూనిట్లకు సంబంధించిన ఉచిత కరెంటు, ఆ పది లక్షలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ కావచ్చు, అలాగే ఉచిత బియ్యానికి సంబంధించిన అంశం కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్కి సంబంధించిన అంశం కావచ్చు, వచ్చినాక పెంచినటువంటి కాస్మెటిక్ ఛార్జెస్, గురుకులాల్లో పెంచినటువంటి కాస్మెటిక్ ఛార్జెస్ విషయం కావచ్చు, ఎన్ని అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో కూడా కార్యకర్తలపైనే ఉంటుంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఓటు కూడా మనకు ముఖ్యమే. సో దీంతో గతంలో పార్టీ నుంచి ఎవరైతే వీడిపోయారో గత కొన్ని సంవత్సరాల క్రితం కావచ్చు, ఎన్నికల కంటే ముందు కావచ్చు, వారందరినీ కూడా తిరిగి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం, ఆహ్వానిస్తాం. వచ్చినటువంటి వారు కూడా పార్టీ కోసం పనిచేయాల్సి ఉంటుంది, కానీ పార్టీ కోసం పనిచేసిన వారికి వారు వచ్చిన వెంటనే వారికి ఎలాంటి పదవులు ఉండవు. సో ఖచ్చితంగా అందరినీ కూడా ఆహ్వానిస్తామని చెప్పి కూడా ఏదైతే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీటింగ్లో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఓటు కూడా ముఖ్యమే. ఇక దీంతో పాటు ఓటు చోరీకి సంబంధించిన అంశంపై కూడా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే కార్యకర్తల నాయకులు ఉద్దేశించి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఓటు చోరీపై ఒకవైపు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఏదైతే ఒక ఉద్యమాన్ని చేస్తున్నారు, బీహార్లో జరిగినటువంటి ఓటు చోరీకి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు కూడా లేవనెత్తి ఇప్పటికే ప్రజల ముందు పెట్టారు. సో మనం కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలి. సో ఖచ్చితంగా మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే కేవలం ఓటు చోరీ ద్వారానే ఏదైతే అధికారంలోకి వచ్చింది, లేదంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేవారు. సో రానున్నటువంటి ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఎలాగో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ ఉద్యమాన్ని మనం తీసుకెళ్ళాలి, చేయాలి. కాబట్టి మీరందరూ కూడా యాక్టివ్గా గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి, యాక్టివ్గా గ్రౌండ్ లెవెల్లో ఉండాలి. ప్రతి విషయాన్ని అటు చేరే ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. బీజేపీ చేసిన తప్పిదాలను కావచ్చు, Congress ప్రభుత్వం చేపట్టిన ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, వీటన్నిటితో పాటు ప్రధానంగా కూడా పార్టీకి సంబంధించిన పదవుల అంశం కూడా ఏదైతే డిస్కస్ చేయడం జరిగింది. గ్రామ, మండల, జిల్లా స్థాయి కమిటీలకు సంబంధించిన అంశంపై ఇప్పటికే ఒక ప్రక్రియను పూర్తి చేశాం. అయితే కొన్ని చోట్ల ఎక్కడైతే కొంత విభేదాలు ఉన్నాయో, ఎక్కడైతే కొంత మనస్పర్ధలు ఉన్నాయో అక్కడ కొన్ని చోట్ల ఆగినటువంటి మాట వాస్తవమే. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ఆ ఖాళీలు ఉండకుండా వాటి నివేదికను కూడా తెప్పించుకొని అక్కడ ఉన్న అభ్యర్థులను కూడా ఖరారు చేసి ఖచ్చితంగా ఏదైతే కమిటీలకు సంబంధించిన నియామకం జరుగుతుంది, అలాగే నామినేటెడ్ పదవులకు సంబంధించిన నియామకం కూడా జరుగుతుంది. సో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా ఏదైతే పీసీసీ అధ్యక్షుడు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, ప్రధాన కార్యదర్శులకు, పార్టీకి సంబంధించినటువంటి వివిధ కమిటీల సభ్యులు అందరికీ కూడా ఏదైతే దిశానిర్దేశం చేసిన పరిస్థితి చూసాం. ఇక దీంతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా అభివృద్ధిని చూపెట్టుకుంటూ అక్కడ ఓట్లు అడగాలి, గెలవాల్సిన పరిస్థితి ఉంది. రానున్న కార్పొరేటర్ ఎన్నికల్లో కూడా ఇది ఎంతో దోహదపడుతుందని చెప్పి కూడా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. ఇక వీటన్నిటితో పాటు పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు తీసుకొని ఏడాది కాలం అవుతుంది. సో వన్ ఇయర్ పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఏదైతే అందరూ ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలుపుతూ ఏదైతే సమావేశాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ నెల పదిహేనవ తేదీన కామారెడ్డిలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడానికి అటు సర్కార్ పార్టీ ప్లాన్ చేస్తుంది. సో పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ అక్కడే బీసీ డిక్లరేషన్ ఇచ్చారు కాబట్టి బీసీ అక్కడే ఒక లక్ష మందితో సభ నిర్వహించి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా పార్టీ భావిస్తుంది. దీనికి సంబంధించిన మొబిలైజేషన్ని కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కూడా పీసీసీ అధ్యక్షుడు, పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ ఇక్కడ కార్యకర్తలను అయితే దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Deepika.
Right right thank you Azeem.